Hello friends, welcome to Aruna's hobbies channel. నాకు టైలరింగ్ కూడా ఐడియా ఉంది. సో నేను పక్కా కొలతలతో నైటీ ఎలా కట్ చేయాలో ఇవాళ చూపిస్తున్నా. ఇవి వచ్చేసి ఇవాళ నైటీ కట్ చేయడానికి నేను తీసుకున్న మెజర్మెంట్స్. ఇది వచ్చేసి కాటన్ క్లాత్ 2.25 మీటర్స్ తీసుకున్నా. ముందుగా బాడీ పార్ట్ని కట్ చేసుకుందాము. అందుకోసము ఈ నైటీ క్లాత్ని 4 మడతలు వేసి ఈ విధంగా మెజర్మెంట్స్తో మనం మార్క్ చేసుకోవాలి. ముందుగా ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి, స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. ఈ నైటీ టోటల్ బాడీ లెంత్ వచ్చేసి 11.5 ఇంచులు. ఖర్చులలోకి 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. మొత్తం 12.5 ఇంచులు డ్రా చేసుకోవాలి. తర్వాత షోల్డర్ వచ్చేసి 15 ఇంచులు, అందులో సగము 7.5 ఇంచులు మనము ఈ విధంగా డ్రా చేసుకోవాలి టోటల్. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 3.5 ఇంచులు తీసుకుంటున్నా. అదేవిధంగా మనం ఆర్మ్ రౌండ్ కూడా బాక్స్ కోసము 7.5 ఇంచులతో డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3/4 ఇంచు షోల్డర్ అనేది డౌన్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఇది హై నెక్ నైటీ కదా. సో ఇక్కడ షోల్డర్ అనేది మనం కొంచెం డౌన్ చేసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది. చెస్ట్ వచ్చేసి 40 ఇంచెస్, అందులో 4వ వంతు 10 ఇంచులు తీసుకోవాలి. దాన్ని మనం ఆర్మ్ రౌండ్ అని మనం ఈ విధంగా కర్వ్ ఇచ్చుకోవాలి. తర్వాత మనం ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి 9 వచ్చింది, అంటే ఆర్మ్ రౌండ్ వచ్చేసి 18, అందులో హాఫ్ 9 సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి వేస్ట్ వచ్చేసి 36 ఇంచెస్. ఇది 4 మడతల మీద ఉంది కాబట్టి అందులో 4వ భాగము 9. సో 9 డ్రా చేసుకోవాలి, మనము మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 3.5 తీసుకుంటున్నా, నెక్ లోతు వచ్చేసి 5.5 తీసుకుంటున్నా. ఈ విధంగా ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత నెక్ డిజైన్ కోసము ఈ విధంగా 3.5 ఇంచుల కింద మార్క్ చేసుకొని ఈ విధంగా షేప్ అనేది ఇవ్వాలి. తర్వాత మనము ఇక్కడ షోల్డర్ వచ్చేసి 4 ఇంచెస్ ఉంది కదా, అక్కడ మిడిల్లో 2 దగ్గర డ్రా చేయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక 1.5 ఇంచు పైన, అంటే వేస్ట్ దగ్గర నుంచి 1.5 ఇంచు పైన 5 ఇంచెస్తో ఈ విధంగా బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా రౌండ్ షేప్ అనేది మనం డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసము ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. తర్వాత సంక లోతు తీస్తున్నా. ఈ చంక లోతు కోసము ఇక్కడ 7 ఇంచులు ఉంది కదా మొత్తం ఆ బాక్స్, ఆ 3.5 దగ్గర ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ మార్క్ చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి.
ముందు బ్యాక్ పార్ట్ కటింగ్ మార్కింగ్ ఉంది కదా, అది మాత్రమే కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ మనం సపరేట్ కట్ చేసుకుంటాము. మనం డ్రెస్సులకి వేస్ట్ దగ్గర క్రాస్ తీస్తాం కదా, అదేవిధంగా నైటీస్ కూడా క్రాస్ తీస్తే బాగుంటుంది. ఇందుకోసమని నేను 4.5 ఇంచు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి వచ్చేలాగా లైన్ డ్రా చేసుకొని కట్ చేస్తున్నా. ఇప్పుడు front part back part separate చేసుకొని ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా సరి చేసుకుంటూ క్లాత్ని నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ కూడా కట్ చేశాను. తర్వాత ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ చేసేసి ఇక్కడ వరకు ఈ మార్కింగ్ వరకు, తర్వాత ఈ రౌండ్ అనేది కట్ చేసుకోవాలి. మొత్తం ఫ్రంట్ అంతా ఓపెన్ చేయకూడదు, ఓన్లీ మార్కింగ్ వరకు. తర్వాత మనము ఇక్కడ చూడండి, ఈ విధంగా క్లాత్ అనేది స్టిచ్ చేస్తాము ప్యాచెస్ పెట్టి. సో ఈ విధంగా పెట్టడం వల్ల ఏమవుతుందంటే క్లాత్ అనేది తక్కువ వస్తుంది. ఈ తక్కువ వచ్చిన క్లాత్కి మనము మిడిల్లో ఒక చిన్న పీస్ అనేది వేస్తాము, అంతే. ఈ మిడిల్లో ఎంత గ్యాప్ ఉందో మనం మధ్య మెజర్ చేసుకొని ఒక 2 ఇంచుల వెడల్పుతో ఈ విధంగా ఒక పీస్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి 2 మడతల మీద తీసుకోవాలన్నమాట, అప్పుడే స్టిఫ్గా ఉంటుంది. ఇంతే ఈ విధంగా పెట్టి మనము నైటీ ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ నెక్ వెడల్పు 3.5 ఇంచులు, నెక్ లోతు వచ్చేసి 4 ఇంచులు తీసుకుంటున్నా. ఈ విధంగా మార్క్ చేసుకొని బాక్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు స్లీవ్స్ కట్ చేస్తున్నా. ఇందుకోసం 4 మడతల మీద క్లాత్ తీసుకొని 5.5 మార్క్ చేసుకుంటున్నా. యాక్చువల్గా స్లీవ్ లెంత్ 4.5, 1 ఇంచ్ వచ్చేసి ఖర్చులలోకి. ఇప్పుడు 3 ఇంచులు మనము చంక డౌన్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 9 ఇంచెస్ ఉండేలాగా మనము ఈ విధంగా డ్రా చేసుకోవాలి. తర్వాత స్లీవ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్ తీసుకుంటున్నా. ఇది నైటీ కదా, కొంచెం లూజ్ ఉన్నా బాగానే ఉంటుంది. ఈ విధంగా మనము చంక డౌన్ కూడా మార్క్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు స్లీవ్స్ క్లాత్ ఇలా ఈ విధంగా ఓపెన్ చేసుకొని చంక లోత్ అనేది తీసుకోవాలి. స్లీవ్స్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు నైటీ కింద పార్ట్ మనం కట్ చేసుకోవాలి. టోటల్ లెంత్ వచ్చేసి ఒక 39 ఇంచెస్ ఉంది ఇక్కడ. సో ఎంత క్లాత్ మిగిలితే ఇంకా అంత క్లాత్ మొత్తం లెంత్ పెట్టేస్తున్నా. నైట్ అనేది కొంచెం కిందకున్నా కొంచెం 1 ఇంచ్ అలా సింక్ అయినా సరిపోతుంది. ఇది ఫ్రెండ్స్ కట్ చేసిన నైటీ. ఇది చాలా సింపుల్ అని నేను అనుకుంటున్నా, మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా కుట్టడం వలన మనకి క్లాత్ అనేది కూడా అడ్జస్ట్ అవుతుంది. స్టిచ్చింగ్ అనేది ఎలా చేయాలి, ఆ క్లాత్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది నేను మరొక వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ విధంగా మనము నైటీ కట్ చేసుకోవడం వలన క్లాత్ అనేది ఎక్కువగా వేస్ట్ కాదు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.